60 వసంతాలు పూర్తి చేసుకున్న jammalamadugu స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఖాతాదారులకు నాణ్యమైన సేవలు అందించడమే లక్ష్యమన్న స్టేట్ బ్యాంక్ మేనేజర్ కిరణ్ కుమార్. కడప జిల్లా జమ్మలమడుగు పట్టణం తాడిపత్రి రోడ్లోని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నేటితో 60 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా బ్యాంకు ఖాతాదారులతో ఓ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పట్టణంలోని ప్రముఖ వైద్యులు డాక్టర్ ఎంఎల్ నారాయణ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా బ్యాంక్ చీఫ్ మేనేజర్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ, ఖాతాదారులకు నాణ్యమైన సేవలు అందించడంలో బ్యాంకు ఎప్పుడూ ముందుంటుందని అన్నారు. అనంతరం ముఖ్య అతిథి డాక్టర్ ఎంఎల్ నారాయణ మాట్లాడుతూ, తాను గత 50 సంవత్సరాలుగా SBIకి ఖాతాదారునిగా ఉన్నానని అన్నారు. ఆ తదనంతరం జోనల్ సెక్రటరీ సంజీవ ఆనందకుమార్ మాట్లాడుతూ, ఖాతాదారులు బ్యాంకుకు ఎంతో ముఖ్యమని అన్నారు. వారు లేనిదే మేము లేమని అన్నారు. అనంతరం రీజనల్ మేనేజర్ శ్రీ వాణి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, 60 సంవత్సరాలు జమ్మలమడుగు ప్రజలకు ఎంతో విశిష్టమైన సేవలు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అందించిందని అన్నారు. దాదాపుగా 56,000 మంది ఖాతాదారులు కలిగి సంతృప్తికరమైన సేవలు అందించడంలో SBI ఎంతో ముందుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జమ్మలమడుగు SBI ఖాతాదారులు మరియు బ్యాంక్ సిబ్బంది పాల్గొన్నారు.